అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome back to my channel. నహ్మదు నుసల్లి అలా రసూలిల్ కరీం, అమ్మాబాద్. సమస్త ఆరాధనలు అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయా అని సకల లోకాలకు ప్రభు. గతించిన ప్రవక్తలందరిపైన, ప్రత్యేకించి ముహమ్మదు రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన అనేక కోట్లాను కోట్ల దరూదులు సలాంలు అల్లా కురిపించుగాక. ఆమీన్ సుమ్మామీన్. ఈరోజు ఈ video మన మానసికత నఫ్స్ గురించి తెలిపించే video. ఇది జాగ్రత్తగా మీరు ఈ video last వరకు చూసినట్లయితే మీకు మీ మనసు ఏం చెప్తుందో, మీరు మీ మనసు మాట ఎంతవరకు వింటున్నారో, మీ కోరికలను ఎంతవరకు అంచుకుంటున్నారు అనేది, ఇది వినొచ్చు ఇది వినకూడదు అనేది మనకు తెలిసిపోతుంది. అంత మంచి video ఇది. స్కిప్ చేయకుండా ఫార్వర్డ్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మానవులకి అల్లా సుబ్హానాహు తఆలా పరీక్ష కోసం పంపించాడు ఈ ప్రపంచం మీదకి. శైతాన్ మన నఫ్స్ యొక్క కోరికల్ని ఎప్పుడు ఇంకా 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 పెంచుతూ ఉంటది. శైతాన్ ఎలా అంటే మన ఏమంటారు రక్త నాళాల్లోని రక్తం కంటే వేగంగా పరిగెడుతూ ఉంటది శైతాన్ మనలోని. అంత శక్తి అల్లా శైతానికి ఇచ్చేసాడు. మరి అలాంటప్పుడు మన కోరికలు మనం అణుచుకుంటూ మనం బ్రతికామంటే అల్లా తాలా మనకి జన్నత్ అనేది కంపల్సరీగా ఇస్తాడు, అందులో ఎలాంటి దోకా లేదు. అయితే ఈ నఫ్స్, ఈ మనసు, ఈ నఫ్స్ యొక్క రకాలు మూడు ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి నఫ్సె ముత్మయిన్నా. నఫ్సె ముత్మయిన్నా అంటే ఈ నఫ్స్, ఈ మనసు ఎప్పుడు అలర్ట్గా ఉంటదన్నమాట. ఏది చేసినా, ఏ వైపు వెళ్తున్నా, ఏ పని మొదలుపెట్టినా, ఏ వైపు మనకి ఆకర్షణీయంగా కనిపించినా దాని వైపు ఎల్లాలా వద్దా అనేది అలర్ట్ చేస్తుంది మనని. అంటే ముందే చెప్తుంది అనమాట, దీనివల్ల నీకు నరకం దొరకచ్చు, దీనివల్ల నీకు పాపం అవ్వచ్చు, దీనివల్ల నీకు నష్టం కలగచ్చు, దీనివల్ల నీకు బాధే రావచ్చు, దీనివల్ల నీకు ఫ్యూచర్లోని ఎన్నో బాధలు పడవచ్చు అని నీకు ముందే ముత్మైన్ చేస్తుంది, అలర్ట్ చేస్తుంది ఈ నఫ్సె ముత్మైన్న. ఇలాంటి నఫ్స్ ఏం చేస్తుందంటే ఎప్పుడు మంచి వైపునకే తీసుకెళ్తుంది, చెడు ఏంటో తెలిపించేస్తుంది. చెడు వైపు వెళ్ళేటప్పటికే మన మనసు చెప్తుంది ఇది చెడు, ఆగు, చేయకు అని చెప్పి మన మనసు చెప్తుంది. ఎప్పుడైతే నువ్వు దాని మాట విన్నావో నువ్వు సురక్షితంగా ఉన్నట్టు, లేదు అంటే నువ్వు కంపల్సరీగా తప్పులో పడిపోయినట్టే. ఇదే నఫ్సే ముత్మైన్నా. ముత్మయిన్గా ఉంటుంది, అలర్ట్గా ఉంటుంది, చెడు వైపు నుంచి నివారిస్తుంది, మంచి వైపునకు ప్రోత్సహిస్తుంది. అది ఈ నఫ్స్ యొక్క స్పెషాలిటీ అన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ మూడు రకాల నఫ్స్ కూడా ఉంటుంది, ఈ మూడు రకాల మానసికత ఉంటుంది. రెండవది నఫ్సే లవ్వామా. నఫ్సే లవ్వామా ఏం చేస్తుందంటే తప్పు జరిగిపోయిన తర్వాత నీకు మనసు పీకేస్తూ ఉంటది. ఎందుకు చేశాను ఈ తప్పు, ఎందుకు ఈ తప్పు నా వల్ల జరిగిపోయింది, అయ్యో పలానా వ్యక్తికి నేను ఏమన్నా అనకుండా ఉంటే బాగున్నే, అయ్యో పలానా వ్యక్తిని బాధ పెట్టకుండా ఉంటే నేను ఎంత బాగుండేది, అయ్యో నేను ఎందుకు ఈ తప్పు చేశాను, అయ్యో నా తల్లిదండ్రులు నేను ఎందుకు బాధ పెట్టాను, పలానా టైంలో పలానా ప్లేస్కి వెళ్లకుండా ఉంటే ఎంత బాగున్ను, అల్లా నాతో ఎందుకు ఈ తప్పు చేయించావు, నేను ఎందుకు ఈ తప్పు చేశాను, నాతో ఎందుకు ఇలాంటి చెడు పని జరిగిపోయింది అని పశ్చాత్తాపం చెందుతూ ఉంటారనమాట. దానివల్ల వాళ్ళు తోబా అడుగుతారు, ఏ వ్యక్తినన్నా బాధపడితే వాళ్ళకి క్షమాపణ అడుగుతారు, ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలాంటి నఫ్స్ వాళ్ళనే నఫ్సే లవ్వామా అని కూడా అంటారు.
నఫ్సే లవ్వామా మనం తప్పు చేసినా కానీ అల్లాతో భయపడు, ఇది నువ్వు చేసిన తప్పు అని మనసు పీకుతూ ఉంటుంది. మనం వెంటనే తోబా అడుగుతాం అల్లని, వెంటనే తోబా చేయిస్తుంది మనతోని. ఇది నఫ్సే లవ్వామా. ఇదేంటంటే తప్పు జరిగిపోయిన తర్వాత కూడా మనకి చెప్తూ ఉంటుంది, అలర్ట్ చేస్తూ ఉంటుంది, నువ్వు చేసిన తప్పు, నువ్వు ఇది కరెక్ట్ చేయలేదు, నువ్వు ఎందుకు ఇలా చేసావు అని చెప్పి నిన్ను తడుతూ ఉంటుంది అనమాట, పీకేస్తూ ఉంటుంది మనసు. ఇది నఫ్సే లవ్వామా. మూడోది నఫ్సే అమ్మారా. నఫ్సే అమ్మారా ఎటువంటిదంటే మనకి మంచి ఏటి చెడు ఏటి అనేది ఏమీ చెప్పదు, ఎప్పుడు చెడు వైపునకే తీసుకెళ్తుంది. నువ్వు పలానా సినిమాకి వెళ్ళు, నువ్వు పలానా ప్లేస్కి వెళ్ళు, నువ్వు బేపర్దాగా తిరుగు, లేదంటే నీకు పడుకోవడం ఇష్టం కదా, నువ్వు చక్కగా నమాజ్ చేయకుండా పడుకో, ఏం పర్లేదు, అల్లా చిన్న పాపమే కదా క్షమించేస్తాడులే అని నీ నఫ్సే అమ్మారా నిన్ను తప్పు తోవ పట్టిస్తుంది. ఇది శైతాన్. నఫ్సే అమ్మారా శైతాన్ యొక్క వస్వస మన మనసుకేస్తుంది. మన మనసు మాట మనం ఎప్పుడైతే వినేస్తామో మనం తప్పు చేస్తామో, జహన్నంకు వెళ్ళే వరకు ఆ తప్పు ఉండిపోతుంది. నఫ్సే ముత్మైన్ ఎలా అలర్ట్ చేస్తుందో నఫ్సే లవ్వామా కూడా చేసిన తర్వాత అయినా అలర్ట్ చేస్తుంది. ఇది అలా కాదు, నఫ్సే అమ్మారా ఎంతసేపు తప్పులు చెయ్యు, నీకేం అవ్వదు, ఆ తర్వాత చూసుకుందాంలే, జన్నత్ జహన్నం ఉందంటే ఇప్పుడు విషయం కదా అప్పుడు చూసుకుందాం, చావా ఎప్పుడు వచ్చినప్పుడు కదా అప్పుడు చూసుకుందాం, ఖయామత నీ పన్ను చెయ్యు, అప్పుడు వచ్చినప్పుడు దాని సంగతి చూసుకుందాం, మనం చూడలేదు కదా అది నిజమో కాదో, ఇలాంటి థాట్స్ వేస్తుంది నఫ్సే అమ్మారా. తప్పు చేయిస్తుంది, షిర్క్ చేయిస్తుంది, జినా చేయిస్తుంది, పాపాలు చేయిస్తుంది, దొంగతనం చేయిస్తుంది, అబద్ధం ఆడమంటది. ప్రతి తప్పు నఫ్సే అమ్మారా చేయిస్తుంది. అల్లా మన అందరినీ ఈ నఫ్సే అమ్మారా నుంచి రక్షించాలి, నఫ్సే ముత్మైన్నాగా ఉంచాలని అల్లా సుబానా తలతో మనందరం ఎప్పుడు ఎల్లప్పుడూ దువా చేస్తూ ఉండాలి. నఫ్సే ముత్మైన్నా ఉండేటట్టే మనం కృషి చెయ్యాలి మన జీవితంలో ఇన్షాల్లా. అల్లాతో దువా చేస్తున్నాను, ప్రతి నఫ్స్ యొక్క కోరికల నుండి, చెడు కోరికల నుండి అల్లా సుబానా తఆలా మాకు అణుచుకునే శక్తిని ప్రసాదించమని అల్లాతో నేను కోరుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఎక్కువగా షేర్ చేయడం వల్ల మీకు సదకాయ జారియా పుణ్యం కూడా లభిస్తుంది.
మరి మీరు ఏ నఫ్స్ యొక్క మాట వింటున్నారో నాకు కామెంట్ చేసి కంపల్సరీగా చెప్పండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.